చౌటపల్లి వారి జత జ్వాల మగధీర గిత్తలు పోటీకి సిద్ధంగా ఉన్నాయండి. కనవాలండి, స్పీడ్గా కానివ్వాలి. ఈ యొక్క సీనియర్స్ విభాగంలో మొట్టమొదటిగా మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ చౌటపల్లి. జ్వాల రైట్ సైడ్ గిత్త పేరు జ్వాల, లెఫ్ట్ సైడ్ గిత్త పేరు మగధీర. మంచి కాంపిటీషన్ అండి. జతలన్నీ కూడా ఎనిమిది జతలు కూడా హెవీ కాంపిటీషన్. ఈ యొక్క కార్యక్రమానికి మొదటి బహుమతిగా లక్ష ఇరవై వేల రూపాయలు ఏర్పాటు చేసి ఈ యొక్క రాజకీయాలకి శాశ్వతం కాకుండా ఈ యొక్క రైతు సంబరాలకు ఈ యొక్క గిద్దలూరు నియోజకవర్గంలో ఎక్కడ నిర్వహించినా కూడా ఈ యొక్క రైతు సంబరాలకు ప్రత్యేక ఆహ్వానితులుగా చేసినటువంటి గౌరవనీయులు గిద్దలూరు శాసనసభ్యులైనటువంటి గౌరవ ముత్తుముల అశోక్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని వారి చేతుల మీదుగా ప్రారంభించాల్సిందిగా ఆహ్వానిస్తూ వారి సోదరుడైనటువంటి గౌరవనీయులు కృష్ణ కిషోర్ రెడ్డి గారిని కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా ఆహ్వానిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి కౌన్సిలర్లకు మరియు సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు మరియు పార్టీ నాయకులందరికీ కూడా సభ మూలకంగా స్వాగతం సుస్వాగతం. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి టీడీపీ నాయకులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరు ఆహ్వానిస్తున్నా పూజా కార్యక్రమాన్ని నిర్వహించాలి సార్. ముందుకొచ్చి వెంకటప్పయ్య గారు ముందు పూజా కార్యక్రమాన్ని నిర్వహించి బండి కాదు.
అన్నా ఏం లేదన్నా, ఊరికనే గొడవ ఏం లేదు డ్రా దగ్గర, ఊరికనే ఏం లేదన్నా.
ఎన్ని కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క దేవస్థాన కమిటీ వారి ఆహ్వానం మేరకు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి వారి చేతుల మీదుగా పూజా కార్యక్రమాన్ని నిర్వహించి ఈ జతను ప్రారంభించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. గౌరవ పెద్దలు గిద్దలూరు శాసనసభ్యులైనటువంటి గౌరవ ముత్తుముల అశోక్ రెడ్డి గారిని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా సభ మూలకంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా కృష్ణారెడ్డి గారిని కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. సర్పంచులను మరియు ఎంపీటీసీ Hari Ongole bulls D N K live clear చేయాలండి. ఈ యొక్క కార్యక్రమానికి వస్తే కమిటీ వారు అయితే దూరం ఉండాలన్నా చేస్తున్నటువంటి చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. గౌరవ మార్తాల సుబ్బారెడ్డి గారు, తలపల్లి గ్రామ వాస్తవ్యులు.
అదేం లేదన్నా ఊరికనే. అన్నా క్వాలిటీ ఎలా ఉందో చెప్పండి అన్న ఒకసారి.
ఓకే అండి, బండి పైకి ప్రారంభించాలి గౌరవనీయుల పెద్దలు. అదేవిధంగా ఈ నెల పద్నాలుగవ తారీఖున శ్రీ శ్రీ నిమిలిగొల్ల రంగనాయక స్వామి బ్రహ్మోత్సవాలు పురస్కరించుకొని పద్నాలుగవ తారీఖున రంగస్వామి గుండం దగ్గర సీనియర్ విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారు. ఆ యొక్క సీనియర్ విభాగానికి మొదటి బహుమతి లక్ష రూపాయలు, రెండో ఈ నెల పద్నాలుగో తారీఖున ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసి ఈ యొక్క పోటీలు ప్రారంభిస్తున్నారు గౌరవనీయులు ముత్తమ అశోక్ రెడ్డి గారి చేతులు. ఘనమైన చప్పట్లు, విజయలో కేకలు. ఆహా, ఎన్ని కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ఏక రాజకీయాలకే శాశ్వతం కాకుండా ఏక రైతు సంబరాలకు వీచేసి ఏక పోటీలు ప్రారంభించినటువంటి గౌరవనీయులు గీతలో శాసనసభ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అలా గిత్త తగ్గుతారు, దూరంగా ఉండాలి. ఆర్డర్స్ మొత్తం బయటికి వెళ్ళాలండి.
అన్నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
ఏ భాగానికి సమయం ఇరవై నిమిషములు. అదేవిధంగా గౌరవ శాసనసభ్యుల వారి సోదరుడైనటువంటి గౌరవ కృష్ణ కుమార్ రెడ్డి గారి చేతుల మీదుగా, కృష్ణ కిషోర్ రెడ్డి గారి చేతుల మీద యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారండి. క్లాప్స్ కొట్టాలి, క్లాప్స్ కొట్టాలి మరి. Claps. Okay, thank you sir. Orders అందరూ బయటకు వెళ్ళిపోవాలి సార్. ఆ గేటును బయటకు పంపి ఇక్కడ ఉన్న వారు మొత్తం బయటకు పంపించాలి. ఐదు మంది ఉంటే ఇరవై మంది తోడవుతారు. లోపల ఎవరు ఉండవద్దు. రానినా బయటకు రావాలి, లేకపోతే కంట్రోల్ చేయలేరు. ముందుగా తెలియజేస్తున్నాం. సేమ్ అన్న చంద్రన్న same rules.
Hari Hari Ongole bulls.
Line చూసుకోవాలండి వెంకటేశ్వర రెడ్డి గారు.
తీసేయి తీసేయి.
ఈ యొక్క సీనియర్స్ విభాగంలో ఈ యొక్క కురుక్షేత్ర సంగ్రామంలో మొదటి ఘట్ట మొదటి జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద రైట్ సైడ్ గిత్త జ్వాల, లెఫ్ట్ సైడ్ గిత్త మగధీర. జ్వాల మగధీర గిత్తలు ప్రదర్శనిస్తున్నాయి. ఆహా, ఏవో కేక! ఆహా! మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. రెండవ జత వారు టీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ కమాండ్, కవ్వ బాలయ్య గారు, పర్చూరు రెడీగా ఉండాలని రెండో నెంబర్ వారు. ఈ యొక్క కోర్టు పొడవు మూడు వందలండి. సమయం ఇరవై నిమిషాలు. టీం సభ్యులు ఏడు మంది, నాలుగు చల్లాకోవలు. క్రమశిక్షణ పాటించాలి. ఆహా, కేక! ఆహా, ఆహా.
మార్తాల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ చౌటపల్లి గ్రామం ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద మొదటి రౌండ్ అనగా మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ గా చెత్త ప్రదర్శనిస్తున్నారు. టీం సభ్యులు ఏడు మంది ఉండాలి, ఇతరులు ఎవరు పోకూడదు. ఏడు మంది వారే చూసుకోవాలి. తోకలు టచ్ చేయరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. టీం సభ్యులు ఏడు మంది చూసుకోవాలి. చూసుకోవాలన్నా వెంకటేశ్వర రెడ్డి గారు వాళ్ళు ఏడు మంది చూసుకోవాలి, ఇతరులు ఎవరు పోవద్దు, ఇతరులు ఎవరు కూడా పోవద్దు, వాళ్ళే చూసుకోవాలి.
నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నానా. నా లైవ్ క్వాలిటీ ఎలా ఉందో చెప్పండి అన్న అందరూ.
మార్తాల చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్ చౌటపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండో జతగా పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వద్ద రెడీగా ఆలస్యం చేయకుండా రావాలండి, వెంటనే రావాలి. మరి పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ. టీం సభ్యులు ఏడు మందే చూసుకోవాలి, ఇతరులు ఎవరు పోవద్దు.
ఇది ఎర్రగుంది. ఒకసారి కారిపోతే మనిషి మళ్ళీ రావాలంటే మళ్ళీ తిరిగి రాలేడు. తడవకుండా మొట్టుకు కట్టుకుంటే కొట్టాడు కొడతాడు. ఉరుకుతే ఇంకా ఆడ దొడ్డు
రెండో జతగా రెడీగా రావాలండి, ఆలస్యం చేయరాదు. పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ కంబైన్స్ తవ్వ బాలయ్య గారు పత్తూరు వారు.
ఈయనే రెండు నిమిషాలు ఈడుచ్చది.
మార్తాల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ చౌటపల్లి ప్రొద్దుటూరు మండల వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద మొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్. ఆహా! ఏ కేక! ఆహాహాహా! మార్తాల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ చౌటపల్లి గ్రామం ప్రొద్దుటూరు మండల వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహాహాహాహా! ఏకా! మార్తాల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ చౌటపల్లి ప్రొద్దుటూరు మండల వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద మొట్టమొదటిగా ప్రదర్శనిస్తున్నాయి. ఏవో కేక!
కోరెడ్డి కేశవరెడ్డి గారి వచ్చాయన్న, ఆరో కాడేనా?
ఆహా! కేకల విజిల్ చేస్తే మరి జత చివరికి వెళ్ళిపోతాయి. మరి ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి.
నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. అదేవిధంగా ఏ ఊరు నుంచి చూస్తున్నారు ఒకరు ఊరు మీ ఊరి పేరు కామెంట్ చేయండి అన్న.
ఆహా!
అన్న టోటల్ మొత్తం ఎనిమిది జతలన్న.
మార్తాల చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్ చౌటపల్లి గ్రామం ప్రొద్దుటూరు మండల వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మార్తాల చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్ చౌటపల్లి వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఈ యొక్క కార్యక్రమానికి బొర్రా కాశీరావు గారు పదివేల రూపాయలు ముల్లపాడు గ్రామ వాస్తవాలు ఏర్పాటు చేశారు. అదేవిధంగా తోట సుబ్బారాయుడు గారు పదివేల రూపాయలు ముల్లపాడు వారు.
మళ్ళీ
ఎనకన్నా తెలుసు ఎనకన్నా రవన్న.
ఎవరు? నా స్టోరీ చెప్తారా? ఇడికి జ్వాల స్టోరీ చెప్తారా రా?
రెండవ వారు బయలుదేరావాలి. శ్రీ శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశ్రతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా కమ్మాయి మద్దిలేటి స్వామి ఆశ్రతో కవ్వ బాలయ్య గారు, పత్తూరు వారు. ఆహా, కేకలే విజిల్లే మరి. ఆహా
Thanks అన్న అందరికీ.
ఆయన ఉన్నప్పుడు మగధీరని ఫస్ట్ తోలినాడు చూడు, నల్లగా హైట్ ఉంటాడు చూడు, అతని పేరు.
ఆహా, కేక, ఆహా, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి. ఆహా, ఆహా. మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. జాగ్రత్త అండి.
అన్నా
మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి. ఆహా, కేక,
ఏంటన్నా బాగున్నావన్నా? లైవ్లో ఉన్నా.
విజిల్ కేకలేయాలి మరి. ఆహా,
వేరే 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 చెప్పండి.
గత సంవత్సరం వేసిన బండి
ఊరికే లోడే ఇవాళ.
శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశ్రతో మార్తాల చంద్రబాబు నాయుడు గారు, సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నా. తొమ్మిది నిమిష హలో హలో, ఆ సిగ్నల్ పైకి కట్టుకోవాలి.
వాయిస్ వినిపించిందా మంది?
వినిపిస్తుంది అన్న. అన్న సౌండ్ మైక్ సిస్టమ్ ఆగిందన్న, సిగ్నల్స్ రావట్లేదు మైక్
కరెంటు పోయింది.
కరెంట్ అన్న.
రే ఏంద్రా స్థాయి అడిగింది?
ఆహా! కేవో కేక! మార్తాల చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహాహా! రెండవ కారు బయలుదేరావాలి.
ఫస్ట్ ప్లేస్ లక్ష ఇరవై వేలన్నా
మార్తాల చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత నాలుగవ రౌండ్ అనగా పన్నెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని ఐదవ రౌండ్ లో ఉన్నది. ఆహా! మార్తాల చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా!
నా.
కేవో కేక!
మిథున్ ఒంగోలు బుల్స్ హాయ్ అన్న.
ఇవాళ కాదు, ఈ మధ్య నుంచి
అన్న కంటిన్యూ కాదన్న, నాలుగు నాలుగు జతలు ఇప్పుడు పెడతారు, నాలుగు జతలు మధ్యాహ్నం నుంచి అన్న, సాయంత్రం మూడు గంటల నుంచి.
ఇరవై పందాల నుంచి తోలుతున్నా.
మిథున్ ఒంగోలు బుల్స్ హాయ్ అన్న. అన్న తిన్నావన్నా?
మార్తాల చంద్రబాబు నాయుడు గారు ఆహా! కేక! ఆహా!
నాకు క్లారిటీ ఎలా ఉందో చెప్పండి అన్న ఒకసారి అందరూ.
ఈ మధ్య అసలు రావట్లేదు.
మార్తాల చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి.
Thank you thank you అన్న.
ఆహా, ఎన్నో రౌండ్? ఐదవ రౌండ్ అండి. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ చౌటపల్లి. ఆహా, ఏవో కేక. ఆహా, అబ్బా, చింతారు చేయండి.
అరవది ఒక
బాబు నువ్వు లే, నువ్వు లే బాబు, వాళ్ళు చూసుకుంటారు. నువ్వు రావాలి, నువ్వు రావాలి. ఏడు మంది చూసుకుంటారు.
అన్న పిఆర్కే బుల్స్ ఆరో.
రెండవ వారు బయలుదేరి ఇక్కడ రావాలని మీరు. పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా కమాండ్స్ కవ్వ బాలయ్య గారు, పత్తూరు వారు రావాలి మరి. చౌదరి గారు మీ జతల వెంటనే తీసుకుని రావాలి మరి. సమయం నాలుగు నిమిషాల.
కమిటీ వారు టేపు టేపు తీసుకురావాలి. అన్న ఉదయం సున్నం వేసే వాళ్ళు టేపుని మీ దగ్గర తీసుకురావాలి.
అన్న నాలుగు నిమిషాలు టైం ఉన్నా కానీ ఇంకా పోటీ నుంచి విరమించుకున్నారన్న. మూడు నిమిషాలు అన్న. ఫస్ట్ ప్రైజ్ లక్ష ఇరవై వేలు అన్న శ్రీను అన్న. అన్న డ్రా లిస్ట్ పెట్టానన్న, కమ్యూనిటీ పోస్ట్లోకి వెళ్ళండి అన్న, డ్రా లిస్ట్ ఉంది. ఓకే అన్న, చెప్తానన్నా హుస్సేన్ అన్న.
ఈ యొక్క కార్యక్రమానికి ఊసు తిరుపతయ్య గారు పదివేల రూపాయలు తిరుపతి పల్లెవారు, నందిపోపు శ్రీను గారు పదివేల రూపాయలు, అదేవిధంగా
నా
బొర్రా కాశీరావు గారు ముల్లపాడు పదివేల రూపాయలు, తోట సుబ్బరాయుడు గారు ముల్లపాడు పదివేల రూపాయలు, బొర్రా ఏగయ్య గారు పదివేల రూపాయలు, పోలపోయిన చిన్నపాండు గారు పదివేల రూపాయలు, వేమిరెడ్డి జయరామరెడ్డి గారు ఐదు వేల రూపాయలు, శేషగిరిరావు గారు ముల్లపాడు సర్పంచ్ గారు పదివేల రూపాయలు ఏర్పాటు చేశారు.
నెక్స్ట్ మూడో గాడి
వారందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మూడో గాడి ఎవరు? రామరూపాలు.
డ్రాప్ అయ్యారన్న.
పోయినసారి బండ ఏమో ఊరికి అటు ఇటు తిరుగుతా ఉండే, ఏందబ్బా ఎద్దులలో అనుకున్నా, బండ మారింది. యాడికి బండలా?
మార్తాల వెంకట సుబ్బారెడ్డి గారు, మార్తాల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ చౌటపల్లి వద్ద వారికి కేటాయించినటువంటి పది ఇరవై నిమిషాల కాలవ్యవధి పూర్తయ్యేసరికి ఏక జత లాగిన దూరము పన్నెండు వందల తొంభై ఏడు అడుగుల పది ఇంచులు. ఇంకా సమయం ఉండగానే పోటీ నుండి విరమించుకొని మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పివిఎస్ఆర్.